ఫిర్యాదు మేరకు నజీర్ అండ్ వాళ్ళ family వాళ్ళ ప్రధాన సమస్య ఏమిటంటే, గత 7 సంవత్సరాల నుంచి వీరికి ఇంతవరకు ration కార్డు అంటూ లేదు. ఎన్నిసార్లు ఆఫీస్ చుట్టూ తిరిగినా, ఎన్నిసార్లు ఎంపీడీఓ ఎంఆర్ఓకి తెలియజేసినా ఒకరిపై ఒకరు చెప్పుకుంటారు. ఇంతవరకు వారికి వచ్చిన ఏదైనా బియ్యం కానివ్వండి, నూనె కానివ్వండి, హౌస్ లోనింగ్ కానివ్వండి, హౌస్ స్థలాలు కానీ ఏదైనా కానీ ఇంతవరకు న్యాయం అంటూ జరగలేదు. వీళ్ళు ఏం చేస్తున్నారు? మన ప్రభుత్వ అధికారులు ఒకరిపై ఒకరు ఒకరిపై ఒకరు చెప్పుకుంటారు. ఇంతవరకు 7 సంవత్సరాల నుంచి వాళ్ళకు ration కార్డు లేదంటే ఒకసారి ప్రతి ఒక్కరూ చూసే జనాలు ఆలోచించాలి, చూసే రాజకీయ నాయకులు కానీ, చూసే ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఒక్కసారి ఆలోచించాలి. ఈయన పేరు మీద, ఈయన పేరు వచ్చేసి నజీర్ అహ్మద్, ఈయన పేరు మీద వేరే పేరు ఉందని, వేరే పేరు మీద వేరే వాళ్ళు ఉండాలని హుస్సేన్ బాషా అని, నజీర్ బాషా అని ఒకరి మీద ఒకరు దుబ్బుకుంటున్నారు. వీరి పేరు తొలగించాల్సింది మన ప్రభుత్వ ఉన్నత అధికారులు మాత్రమే. ఆ అర్హత మీకే ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి, 7 సంవత్సరాల నుంచి మీరు తొలగకపోవడం చాలా సిగ్గుచేటు అని నేను SDP Social and Democratic Party of నుండి తీవ్రంగా ఖండిస్తున్నాను, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. ఈ రోజు వరకు కూడా వీరికి ration కార్డు తిప్పుతూ తిప్పుతూ ఇప్పికపోవడం చాలా బాధాకరమైన విషయం. చూడండి, చూసే ప్రజలారా, చూసే రాజకీయ నాయకులారా, చూసే ప్రభుత్వ ఉద్యోగులారా, ఎట్టి పరిస్థితుల్లో వీళ్లకు ration కార్డు కావాలి. ఒకవేళ లేని ఎడల మీరు ration కార్డు ఇవ్వకపోతే ఏ విధంగా అయితే జనాలకు ట్యాక్స్ అని, పన్నులని, భారమని విధిస్తున్నారో అదే ట్యాక్స్ పన్నుల రూపంలో మీరు కూడా వీళ్ళకి దగ్గరుండి వీళ్ళ న్యాయం చేయేంత వరకు మీరు కూడా ఆ డబ్బులు, ఆ ట్యాక్సులు వీళ్ళపైన కట్టించి ఇవ్వాలని నేను ఎస్డిపి నుండి డిమాండ్ చేశాను. ఒక్కరు ఒక పన్ను కట్టకపోతే, ఒక ట్యాక్స్ కట్టకపోతే వారిని ఇంటింటి తిరిగి పదే పదే తిప్పి తిప్పి చంపుతారు. అటువంటి జనాలకు ఇంతవరకు ration కార్డు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. మేము తీవ్రంగా ఖండిస్తాము. త్వరలో వీళ్లకు ration కార్డు కావాలని నేను ఎస్డిపిఐ నుండి కోరుకుంటున్నాను. జై హింద్, జై ఎస్డిపిఐ.